కోట పంచాయతీలో గడిచిన 4.5 ఏళ్లలో జగనన్న నివాస గృహాలు ఒక్కటి కూడా నిర్మించిన దాఖలాలు లేవని, అలాంటి ప్రభుత్వం గురించి వైకాపా ప్రజాప్రతినిధులు గొప్పలు చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందంటూ తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీ సభ్యులు షేక్ శంషుద్దీన్, దారా సురేష్ సర్వసభ్య సమావేశంలో ఎద్దేవా చేశారు. తిరుపతి జిల్లా కోట మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ దాసరి అంజమ్మ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఆఖరి సర్వసభ్య సమావేశం ద్వారా ఇప్పటి వరకు మండలంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై పలువురు సభ్యులు చర్చించారు. అలాగే మరికొన్ని కార్యక్రమాలు నత్తనడకన సాగుతున్నాయని, ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆయా పనులను పూర్తి చేయాలని ప్రతిపక్ష సభ్యులు అధ్యక్షులను కోరారు. ఈ క్రమంలో ప్రస్తుత వైకాపా ప్రభుత్వం కోట పంచాయతీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లుగా చెప్పుకుంటున్నారని, సుమారు 300 మందికి పైగా జగనన్న లేఅవుట్లలో పట్టాలు ఇచ్చినప్పటికీ ఒక్క నివాస గృహాన్ని కూడా నిర్మించలేదన్నారు. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరుగున పడిపోయాయని మండిపడ్డారు. ఎక్కడి సమస్యలు అక్కడే వేసిన గొంగలిగా ఉన్నాయన్నారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ భవానీ, తహసీల్దార్ పద్మావతి, జడ్పీటీసీ సభ్యులు దాసరి కోటయ్య, వైస్ ఎంపీపీ ఉప్పల శేషయ్య, వేమారెడ్డి సౌజన్య, ఎంఈఓ మస్తానయ్య, అధికారులు, ఎంపీటీసీ సభ్యులు షేక్ శంషుద్దీన్, మొబీన్ బాషా, దారా సురేష్, యానాటి నారాయణ పాల్గొన్నారు.
మొత్తం మండలం మీద 58 లేఅవుట్లు తయారు చేయడం జరిగింది. వాటిల్లో మనకు అలాట్ చేసిన మేరకు 14 లేఅవుట్లు మాత్రమే శాంక్షన్ చేశారు. ఇప్పటి వరకు అలొకేషన్ జరిగింది. ఇంకా కూడా కావాలంటే మనం మొన్న ఒక 450 ఇళ్ళు ప్రతిపాదనలు పంపుతున్నాము. ఎవరన్నా కట్టుకునే పని అయితే మనకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రభుత్వానికి పంపించినాము, శాంక్షన్ అయితే మనం ఇవ్వగలం.
సుమారుగా 25,000 మంది జనాభా ఉన్నారు సార్. ఈ 5 సంవత్సరాల్లో, ప్రభుత్వం ఏర్పడిన 5 సంవత్సరాల్లో ఒక్క పేదవాడికి ఒక్క ఇల్లైనా నిర్మించారా?
కోట పంచాయతీకి అలాట్ చేయలేదండి.
అదే ఎందువల్ల దాన్ని లెవెల్ చేశారు కదా ప్లాట్స్.
లెవెల్ చేశారు, మొత్తం
లెవెలింగ్ చేసి బ్రిక్స్ అయితే అయినాయి. ఎందుకు లెవెల్ చేశారు? ప్లాట్స్ చేయాలనే ఉద్దేశంతోనే కదా.
ఇవ్వాలన్న ఉద్దేశంతో చేశారు.
ఆ ప్లాట్స్ ఎందుకు ఇవ్వలేదు? ఇల్లు ఎందుకు?
మొట్టమొదటి ఫేజ్లో మన మండలం లేదు, సెకండ్ ఫేజ్లో.
ఇప్పుడు ఆ పేదవాళ్ళు ఈ రోజు పోయి ఆ కాలం ఆక్యుపై చేస్తున్నారు, ఇల్లు లేవని. ఒక్కొక్క ఇంట్లో పెళ్లిళ్ళు అయిపోయి 3-4 కాపురాలు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీ. వాళ్ళందరికీ ఇల్లు కావాలి. ప్రభుత్వం ఉద్దేశాన్ని నెరవేర్చలేదు, పేద ప్రజలకు కొత్త ఇల్లు నిర్మించలేదు, ప్లాట్స్ ఇవ్వలేదు. ప్లాట్స్ అయితే పట్టాలు ఇచ్చారు, కానీ వాళ్ళకి ఇల్లు సౌకర్యం కానీ ఆ స్థలాలు ఇప్పించడం కానీ అధికార పార్టీ నాయకులను ఇంకా నేను కలగ చేసుకొని, అధికారులు కలగ చేసుకొని కోట పట్టణంలో ఉండే ప్రజలందరికీ కూడా పేదలు ఎవరైతే మీరు పట్టాలు ఇచ్చినారో కోటలో ఇక్కడ ఇచ్చారు, అక్కడ ఊను పని చేస్తున్నారు.
చక్కని సూచన చేశారన్నా. ఇందులో ఏం జరిగిందంటే, మొదటి దఫా వచ్చిన 450 ఇల్లులు పక్క పంచాయతీ అంటే కొత్తపాలెం, అక్కడ కర్లపూడి, అదే మాది మన చిట్టేరు ఆ సైడ్ అన్ని జరిగినాయి. నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ 450 ఇళ్ళకి తొందరలోనే అది కూడా వస్తుంది. ఆడించుండే లేఅవుట్లోనే ఇల్లులు కట్టి దాన్ని డెవలప్ చేసే ప్రాసెస్ కూడా జరుగుతుంది. దాని మీద మేము ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకుపోయినాము. తొందరగానే ఫండ్స్ శాంక్షన్ అవుతాయి, అవి కూడా వస్తాయి.
మేడం, లేఅవుట్ లెవెల్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఈసారి జరిగే దాంట్లో ఎక్కువ భాగం కోటకే ఇవ్వాలి సార్.
ఇంకా ఇంకో 15 రోజుల్లో కోడ్ వచ్చేస్తుంది.
మేము కూడా ప్రయత్నం చేస్తాం.
ఈసారి ఎక్కడ మీరు ఇల్లు చేయగలుగుతారు? ఇప్పటికి మీరు ఈ ప్లాట్లు లెవెల్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది? ఎండిఓ గారు, ప్లాట్స్ లెవెల్ చేసి ప్లాట్లు ఎన్ని సంవత్సరాలు అయింది? లెవెలింగ్ ఎన్ని సంవత్సరాలు అయింది?
3 ఇయర్స్ అయిపోయింది సార్. 2020 డిసెంబర్లో చేశారు
3 ఇయర్స్ నుంచి మీరు పేద ప్రజల పట్టాలు ఇక్కడైనా మీరు 68 మంది 15 రోజులు మళ్ళీ
సార్. మనకు ఫస్ట్ ఫేజ్లో మన మండలం శాంక్షన్ లేదు. సెకండ్ ఫేజ్లో మామూలుగా ఈ 2023లోనే మనకు శాంక్షన్ చేయడం జరిగింది.
ఈసారి కోట టౌన్ ప్రయారిటీ ఇవ్వండి.
లిమిటెడ్కి ఇచ్చారు. కోటకి తప్పకుండా మామూలుగా చేస్తానికి ప్రయత్నిస్తాం సార్.
కోటలో ఇప్పుడు పేదలందరూ
పాములు మందు కొట్టమని చెప్పేసి మేము నిరసన చేస్తామని చెప్తే 2 మందులు 2 రోజులు కొట్టాడు మేడం, కొట్టించారు. మా హరిజనవాడ కొట్టలేదు, గిరిజన కాలనీ కొట్టలేదు. ఏం మేమేమన్నా పాపం చేసామా? మా బ్రతుకులు ఆ విధంగా దుర్భరంగా ఉంటే పట్టించుకోవట్లేదు
మేడం. ఊరు మొత్తం కొట్టారు మేడం. ఒకరోజు రోజు చెప్పేది
సార్. మేము కోటలో ఉన్నాం సార్, మాకు ఎందుకు సార్ ఒకటే
శ్యామసుందరపురం మాత్రమే చేయాల్సింది మేడం.
అదే కదా సార్ స్లమ్ ఏరియా, మీరు ఊరంతా కొట్టారంటే అదే కదా స్లమ్ ఏరియా అసలు.
సార్? సార్ వద్దు సార్,
చెప్పేది నండి, ఊరు మొత్తం చేసాం మేడం. అక్కడ చేసి ఈ రోజు చేస్తే 2-3 రోజులు బాగా లేకుండా వస్తుంది అతనికి. కాబట్టి 2-3 రోజులు గ్యాప్ ఇచ్చి కొడతాం. ఈరోజు చాపీ పెట్టున్నాం.
సార్ ఇంకో ఇవ్వండి సార్. ఎప్పుడు సార్ గ్యాప్
కాదు సార్,
ఈ రోజు కానీ రేపు కానీ మేడం, 2 మిషన్లు అంటే 2 మిషన్లు చెడిపోయి ఉన్నాయి. వేరే మిషన్ ఆ రోజు నన్ను చెప్పనండి, ముందు స్ప్రే ముందు బాగింగ్ చేసిన తర్వాత ఎస్ఎల్జీ కాలనీ కానీ శ్యామసుందర కాలనీ ఒక్క రూపాయి కట్టరు మేడం, ఒక్క రూపాయి కట్టరు.
సార్? మాకు మిషన్తో కొట్టబాకండి సార్, స్ప్రేతో కొట్టించండి సార్.
సార్ అది తప్పు.
సార్ అది మీది సార్, మీ ఆలోచన నాకు చెప్పకండి సార్, మీరు చెప్పకండి సార్.
వాడు పన్ను కట్టలేదని చెప్పి మందు కొట్టకపోవడం తప్పు. 15 సంవత్సరాల నుంచి పంచాయతీ కొట్టులు రాకపోతే, ఓట్లు రాకపోతే అడగలేదు, వాళ్ళకి ఏమైనా ఖాళీ చేయించారా? వాళ్ళు డబ్బులు కట్టలేదని మీరు మందు కొట్టరు వాళ్ళకి.
డబ్బు కొట్టలేదు, ముందు కొట్టరా,
అదే కదా మీరు అడిగేది.
కొట్టలేదని నేను కొట్టట్లేదని చెప్పట్లా,
వాళ్ళు కట్టకపోతే మీరు వసూలు చేయకపోవడం అసమర్థత అంతే.
వసూలు చేసుకోండి సార్.
నేను కొట్టట్లేదని చెప్పట్లేదు.
ఇలా మీ అసమర్థత కదా అది.
నేను
వాడు పన్ను కట్టలేదని మీరు ఎందుకు కట్టించుకోవట్లేదు?
అది ఎంత
కట్టకపోతే కొట్టరు చెప్పాలండి అసలు.
గతంలో ఒక నిమిషం, గతంలో
అది కరెక్ట్ కాదు. అది ఆ ఓడ మీరు కరెక్ట్ కాదు వాడేది.
నన్ను చెప్పనండి,
కరెక్ట్గా సార్?
కట్టకపోతే 3 సంవత్సరాలు పంచాయతీ చట్టం ప్రకారం 3 సంవత్సరాలు పన్ను కట్టకపోతే ఇంకా కట్టమలేదు వాడు.
గతంలో ఎమ్మెల్సీ గారు చెబితే ఓన్లీ హరిజనవాడే కొట్టాం.
తెలుసు మీకు అదే
అప్పుడు హరిజన
అది కాదు
వసూలు చేయలేదంటే
వేరే పంచాయతీ మిషన్ తెచ్చి ఊరు మొత్తం కొట్టడం జరిగింది మేడం.
సార్, మాకు మిషన్ ఉంది సార్, బాగింగ్ వద్దు, స్ప్రే చేయించండి సార్. మీరు కొట్టలేకపోతే చెప్పండి, మేము కొట్టించుకుంటాం, మేము కొట్టించుకుంటాం.
బాగింగ్ చేయండి, తర్వాత స్ప్రే చేస్తాం.
అదే సార్ ఆయన అడిగేది.
ఫాగింగ్ చేయాలి మేడం, ఫాగింగ్ చేసిన తర్వాత చేస్తామని చెప్పారు.
ఆయన ఎప్పుడు చేస్తారంటారు? 2 రోజులు చేసి వదిలేశాడు, మళ్ళీ ఎప్పుడు చేస్తారని అడుగుతున్నాడు ఆయన.
ఒక వారం లోపల మొత్తం కంప్లీట్ అయిపోతుంది మేడం. ఊరు మొత్తం చేశాను, ఊరు మొత్తం చేస్తున్నాం మేడం.
మీరు 2 రోజులు కొట్టి వదిలేశారు సార్.
వాళ్ళు పన్ను కట్టలేదంటారు, పన్ను తెంపని మీకు
పన్ను
కొన్ని పెట్టలేదు, డస్ట్బిన్ పెట్టమంటే పెట్టలేదు మేడం. తర్వాత వచ్చి చెత్త ఎత్తమంటే ఎత్తడం లేదు, కాలువ తీయట్లేదు. 3 నెలలు అయిపోయింది కాలువ తీసి.
ప్రతిరోజు చెత్త ఎత్తుతున్నాం మేడం. కాకపోతే ప్రయారిటీగా 2 రోజులు అటు ఇటు చేస్తున్నాం మేడం, చేస్తున్నాం మేడం.
అంటే ఊర్లో తీసుకుంటారు మేడం, ఊర్లో తీసుకుంటారు అంతే.
ప్రతిరోజు చెత్త ఎత్తున్నాం మేడం. 2 పూటలు ఎత్తున్నాం, 2 ట్రాక్టర్లు తిరుగుతున్నాం.
అదే సార్, ఊర్లో తీసుకుంటున్నారు అంతేను
ఊరు కాదు, హరిజన వాళ్ళు మీ ప్రతిరోజు పూట కట్టిస్తాం మీ దగ్గర.
సార్. నేను పెడతా ఫోటో అంటే మీరు
ఎంపీటీసీలు, లోకల్ నాయకులు, నాకు మండల్ లెవెల్ ఆఫీసర్స్, ప్లస్ మా రెబల్ ఎంపీటీసీలు, నా అన్నిటికన్నా ముందు నా పాత్రికేయ మిత్రులు అనే దానికన్నా పిల్లలు అనొచ్చు. అందరూ చాలా చిన్న పిల్లలు. నాకు ఈ 2.5 సంవత్సరాలు.
కడుపులో పెట్టుకొని చూసుకున్నారు మీరు, మీకు ప్లస్ మా సెక్రటరీ స్టాఫ్, లోకల్ నాయకులు అందరికి నమస్కారం అండి. ఇప్పుడు ఏంటంటే కరెంట్ ఇప్పుడు జరిగేది ఏంటంటే హౌస్ సైట్ పట్టాసు మనం 1800 1719 మ్యాపింగ్ చేస్తున్నాం. అంటే అందరికీ తెలియాలని చెప్తున్నాను. వాటిని రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియ జరుగుతూ ఉంది. ఈరోజు ట్రయల్ రన్ కూడా జరుగుతుంది. ఇందాక ఆ రిజిస్ట్రార్ మేడం కూడా ఫోన్ చేస్తే అదే నేను సీనుకు చెప్పాను. ఈరోజు ప్రతి సచివాలయంలో కూడా ట్రయల్ రన్ ఒక ఇద్దరిని చేస్తారు. చేసిన తర్వాత ఈ 1719 కూడా మ్యాపింగ్ జరిగిన వాటన్నింటిని కూడా పిలిచి మీ సహకారాన్ని కూడా అందించండి, వాళ్ళని బెనిఫిషరీస్ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకునేదానికి అదొక కార్యక్రమం జరుగుతుంది.
ఫోన్ చేసి హాస్పిటల్ ఎక్స్రే
దీనికి ముందు 1800 ఎకరాలకి మనం 2003 ముందు అంటే 220 సంవత్సరాలు ముందు ఇచ్చిన టీకేటీ పట్టాలను కూడా ఫ్రీ హోల్డ్ చేయడం జరిగింది.
ఎక్స్రే యూనిట్ లేదు. 42
మా విఆర్ఓ లాగిన్లో వచ్చినవన్నీ కూడా వెరిఫై చేసి అవి పక్కా అనుకుంటే వెరిఫికేషన్ తర్వాత వాటిని కూడా విడుదల చేస్తున్నాము.
యూనిట్ ఎక్కడ తమాషా.
వాళ్ళకి కూడా ప్రొసీడింగ్స్ వచ్చేసి వాటికి రిజిస్ట్రేషన్ జరుగుతాయి. అంటే ఈ గవర్నమెంట్ ద్వారా ఈ మధ్యలో జరిగినవి.
బస్తే మాత్రం
తర్వాత రీసర్వే కూడా జరుగుతూ ఉంది. మందాలి, అల్లంపాడు, కర్లపల్లి అది జరుగుతుంది.
వేరే.
వాటర్ ఎందుకు జరుగుతుంది?
వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి. శ్రీను ఇంకా వెళ్ళలేదు. మీకు తెలుసు మండల కార్యాలయంలో అవన్నీ కూడా నేను చేశానని అనుకుంటున్నాను. మీకు ఏ విధమైన ఎవరైనా ఏమైనా అని కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కానీ అందరికి కూడా నేను ఈ మీడియా ద్వారా చెప్పడం ఏంటంటే ఈ కోట మండల ప్రజానీకానికి వీలైనంత నేను చేయగలిగినంత చేశాను. ఎవరన్నా ఏదైనా ఇబ్బంది పెట్టున్నా, ఎవరన్నా ఏదైనా నన్ను పెద్ద మనసు చేసుకోవాలి. కానీ అందరికీ నేను కృతజ్ఞత మాత్రం తెలుపుకుంటున్నాను. నేను కోట మండలం అంటే వచ్చేటప్పుడు చాలా మంది అది చాలా రకరకాల నాయకులు ఉంటారు, వాళ్ళందరి దగ్గర నువ్వు చేయడం కష్టం, మాకు పెట్టక అది ఇది అని అన్నారు. కానీ వచ్చిన తర్వాత మీరు ఎంత లవబుల్లో ఇక్కడ అర్థమైంది. నన్ను ఒక రకంగా మీ ఇంటి మనిషిగా నన్ను ఓన్ చేసుకున్నారు, అట్లనే చూశారు. మీ దగ్గర నుంచి నేను ఎలాంటి ఇబ్బందిని కూడా ఎదుర్కోవాలి. దానికి మాత్రం మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you.